సహోదరులు భక్తసింగ్ గారి అనుభవములు, దేవుడు తనకు బయలుపరిచిన మర్మములు, దైవ మర్మములు. నేటి దినము జనవరి ఒకటి. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. దేవుని సంతోషము ఆయన బిడ్డలందరికీ చెందవలసి ఉన్నది. దినదినము ఆయన వాక్యమును ఎందరైతే తమ హృదయములలో ప్రవేశింపనిచ్చి దానిని విశ్వాసముతో అంగీకరింతురో వారెల్లరూ దేవుని ఆనందమును పొందగలరు. నెహెమ్యా ఎనిమిదో అధ్యాయము. ఇశ్రాయేలు ప్రజలందరూ ఏక మనసుతోనూ ఏక తాత్పర్యముతోనూ ఆ వాక్యమును నూతనముగా వినుటకై కూడుకొని ఉండిరి. దేవుని సేవకులు వాక్యమును బోధించుచుండగా వారి హృదయములు సంతోషభరితములయ్యెను, వారికి బహు సంతోషము పుట్టెను. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదిహేడు వచనము చదువుచున్నాము. మన మొండితనము, బుద్ధిహీనత చేత మన గతించిన జీవితము నిష్ఫలముగాను అపజయములతో కూడినదిగాను ఉండవచ్చును. అయితే దేవుడు గడిచిన మన బ్రతుకులను క్షమించి మనలను తిరిగి తన యొద్దకు రాబట్టుకొనుటకును మనకు నూతన ఆనందము, యెహోవా యందలి ఆనందమును అనుగ్రహించుటకు కూడా ఇచ్చయించుచున్నాడు. ఆ ఆనందము మన బలముగా ఉండవలెను. మనము ఆయన వైపు తిరిగిన క్షణమే ప్రారంభమై ఆయనతో మనము నడిచిన కొలది అడుగడుగునకును విస్తరించుచుండు ఆనందమది.